నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. వ్యూహకర్తలు ప్రస్తుతం పార్టీలు కార్పొరేట్ కల్చర్లో తమకు తాముగా పెట్టుకున్న ఓ పదవి. రాజకీయాల్లో ఇదొక సరికొత్త కల్చర్. దాదాపుగా 30 ఏళ్ల కిందట ఏ రాజకీయ పార్టీకి ఎన్నికల వ్యూహకర్త అంటూ ఎవ్వరూ ఉండేవారు కాదు. ప్రతి రాజకీయ పార్టీ జనంతో మమేకమై ఉండేది. సామాన్య ప్రజలు తమ నుంచి ఏం కోరుకుంటున్నారో ఆయా పార్టీల నేతలకు తెలిసేది. పార్టీ పెద్దల సలహాలు, సూచనల మేరకు ఆయా రాజకీయ పార్టీలు ఎన్నికల కురుక్షేత్రంలోకి దిగేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. కోట్లాది రూపాయలు చెల్లించి వ్యూహకర్తలతో రాజకీయ పార్టీల ఒప్పందాలు చేసుకుంటున్నాయి. అసలు రాజకీయ పార్టీలకు వ్యూహకర్తలు అవసరమా? ప్రజాబలం లేని పార్టీలను వ్యూహకర్తలు గెలుపు తీరాలకు చేర్చగలరా? కింగ్లను తయారు చేసే సత్తా కింగ్ మేకర్లుగా ఈ వ్యూహకర్తలకు ఉంటుందా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. కొంతకాలంగా రాజకీయ పార్టీలు ప్రజలకు దూరమవుతూ వస్తున్నాయి. ప్రజలను ప్రజలుగా చూడడం మానేసి చాలా కాలమైంది. జనాన్ని ఓటు బ్యాంక్గా రాజకీయ పార్టీలు చూసే ట్రెండ్ మొదలైంది. దీంతో ప్రజల మనసులో ఏముందో రాజకీయ పార్టీలు తెలుసుకోలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల వ్యూహకర్తలు పుట్టుకొచ్చారు. ఒప్పందం కుదుర్చుకున్న రాజకీయ పార్టీలను గెలుపు తీరాలకు చేర్చడానికి తమదైన వ్యూహాలు, ఎత్తుగడలతో వ్యూహకర్తలు శ్రమిస్తున్నారు.
అధికారం కోసం జరిగే యుద్ధంలో ఏ రాజకీయ పార్టీకైనా అంతిమ లక్ష్యం ఎన్నికల్లో గెలవడమే. ఎన్నికలంటే ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతివిమర్శలు, ఎత్తుగడలు, వ్యూహాలు అన్నీ ఉంటాయి. అసలు ఎన్నికలంటేనే ఓ చదరంగం. ఏ పావును ఎక్కడ కదపాలన్నా అందుకు సంబంధించి అంశాలపై అవగాహన అవసరం. అవసరమైతే గాలిని తమకు అనుకూలంగా మార్చుకోగలిగి ఉండాలి. ఈ విద్యలో ఆరితేరిన వారే ఎన్నికల్లో గెలుస్తారు, అధికారంలోకి వస్తారు. ప్రస్తుతం సంప్రదాయ రాజకీయాలకు కాలం చెల్లింది. 30 రోజుల్లో తమిళం నేర్పే పుస్తకంలాగా ఎన్నికల్లో పార్టీలకు గెలుపు చిట్కాలు చెప్పే ఎన్నికల వ్యూహకర్తలు పుట్టుకొచ్చారు. భారత రాజకీయాల్లో ఇదొక కొత్త ట్రెండ్. బీహారీ బాబు Prashant Kishor ను ఈ కొత్త కల్చర్కు ఆద్యుడిగా చెప్పుకోవచ్చు.
ఎన్నికల వ్యూహకర్తలకు రాజకీయ పార్టీల్లో హైప్ క్రియేట్ చేసిన ఘనత నిస్సందేహంగా ప్రశాంత్ కిషోర్దే. అంతేకాదు, వ్యూహకర్తలకు గ్లామర్ తీసుకువచ్చింది కూడా ప్రశాంత్ కిషోరే. అయితే ఆయా రాజకీయ పార్టీల నుంచి వ్యూహకర్తలు వసూలు చేసే ఫీజు చాలా హైరేంజ్లో ఉంటుంది. అలా ఇలా కాదు, కొన్ని వందల కోట్లలో ఉంటుందంటారు ఈ విషయాలు బాగా తెలిసిన వాళ్లు. ఎన్నికల వ్యూహకర్తల పనితీరు భిన్నంగా ఉంటుంది. సిద్ధాంతాల రాద్ధాంతాల పట్టింపు వ్యూహకర్తలకు అసలేమాత్రం ఉండదు. వ్యూహకర్తలకు తెలిసిందల్లా ఒకటే, ప్రజల నాడిని పసిగట్టడం, అలాగే ఒప్పందం కుదుర్చుకున్న రాజకీయ పార్టీకి అనుకూలంగా జనాభిప్రాయాన్ని మరల్చడం, అందుకనుగుణంగా ఎత్తుగడలు వేయడం, వ్యూహాలు పన్నడం. ఇదే ఎన్నికల వ్యూహకర్తలు చేసేవి. అంతకుమించి మరే ఇతర విషయాన్ని వ్యూహకర్తలు పట్టించుకోరు. మన దేశంలో 90వ దశకం నుంచి రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. ఎన్నికల వ్యూహకర్తలు, సర్వేలపై రాజకీయ పార్టీల అధినేతలు ఆధారపడ్డం ఎక్కువైంది. ఎన్నికల వ్యూహకర్తలు లేకపోతే రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడం అంత సులభం కాదన్న వాతావరణం నెలకొంది. ప్రజాబలం లేని రాజకీయ పార్టీల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఎన్నికల వ్యూహకర్తలు మార్కెట్లోకి దూసుకొచ్చారు. సామాన్య ప్రజలు ఎటువైపు ఉన్నారనే దానికంటే వ్యూహకర్తలు ఏ రాజకీయ పార్టీ వైపు ఉన్నారనేది కీలకంగా మారింది. పాత రోజుల్లో ఇలాంటి ఎన్నికల వ్యూహకర్తల అవసరం ఉండేది కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రతి రాజకీయ పార్టీ అనునిత్యం ప్రజలతో మమేకమై ఉండేది. సామాన్య ప్రజలు తమ నుంచి ఏం కోరుకుంటున్నారో ఆయా పార్టీల నేతలకు తెలిసేది. ఆయా పార్టీలకు సలహాలిచ్చే పెద్దలు అందులోనే వివిధ కీలక పదవుల్లో ఉండేవారు. వారి ఎత్తుగడల మేరకు ఆయా రాజకీయ పార్టీలు ఎన్నికల కురుక్షేత్రంలోకి దిగేవి. అయితే ఇప్పుడు దేశంలో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. ప్రజలతో రాజకీయ పార్టీలకు సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. జనం గుండె లోతుల్లోకి వెళ్లి తొంగి చూసేటంతటి ఓపిక, తీరిక రాజకీయ పార్టీలకు లేకుండా పోయాయి. అందుకే ఆ పని చేయడానికి వందల కోట్లు వెచ్చించి వ్యూహకర్తలను ఆశ్రయిస్తున్నాయి రాజకీయ పార్టీలు.
ఒక్క వామపక్ష పార్టీలు మినహా మన దేశంలోని దాదాపు అన్ని ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యూహకర్తల సేవలను ఉపయోగించుకున్నాయి, ఇప్పటికీ ఉపయోగించుకుంటున్నాయి. రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్తో పాటు ప్రాంతీయ పార్టీల్లో కీలకమైన Aam Aadmi Party, Trinamool Congress, Telugu Desam Party, YSR Congress Party కూడా ఎన్నికల వ్యూహకర్తల సేవలను ఉపయోగించుకున్నాయి. ఇక్కడ రాజకీయ పార్టీల వాదన కూడా భిన్నంగా ఉంటుంది. ప్రజలతో ఎంతగా మమేకమైనప్పటికీ ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా ప్రోధి చేయడానికి ఎన్నికల వ్యూహకర్తలు అవసరమంటున్నారు. మారిన కాలంలో పొలిటికల్ స్ట్రాటజీ అనేది ఒక బిజినెస్గా మారిందన్న వాస్తవాన్ని అన్ని పార్టీలు అంగీకరిస్తున్నాయి. దీంతో ఒక పార్టీని చూసి మరో పార్టీ వ్యూహకర్తలను ఆశ్రయిస్తోంది. గెలుపు తీరాలకు తమను చేర్చాల్సిందిగా కోరుతూ వ్యూహకర్తలతో రాజకీయ పార్టీలు ఒప్పందాలు చేసుకుంటున్నాయి.
Swatantra Focus short break తీసుకుందాం.